వినుకొండ నియోజకవర్గంలోని నూజెండ్ల మండలం జడ్డువారిపాలెం గ్రామం నందు జలజీవన మిషన్ ద్వారా ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ ద్వారా నీటిని సరఫరా కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని శిలాఫలకాన్ని ఆవిష్కరించిన ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడుతో పాటు నియోజకవర్గ స్థాయి నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామంలోని ప్రతి ఇంటికి పైప్ లైన్ ద్వారా ఇంట్లోని కుళాయి కనెక్షన్ ద్వారా సురక్షిత మంచినీటిని ప్రజలకు అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వం ద్వారా సుమారు ఒక కోటి డెబ్బై ఐదు లక్షలకు పైగా వ్యయంతో కుళాయి కనెక్షన్ అందించడం సంతోషకరమైన విషయమని అన్నారు.
జై హో జై హో జై హో బ్రహ్మనాయుడు, జై హో జై హో జై హో బ్రహ్మనాయుడు.
ఊరికి మరి అనేక రకాలుగా మనం చేస్తున్న ప్రతి దానికి నేను గతానికి ఈనాటికి పోల్చుకుంటే రైతు భరోసా అరెకరం ఉన్నా కూడా పదమూడు వేల ఐదు వందలు వచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు, మా ద్వారా మీ ఇంటికి మేలు జరిగిందంటేనే మాకు ఓటేయండి అని చెప్పారు. మా ద్వారా మీ ఇంటికి, మా ప్రభుత్వం ద్వారా, మా ద్వారా మీ కుటుంబానికి మేలు జరిగిందనుకుంటేనే మీరు ఆశీర్వదించండి అని చెప్పాడు. అంటే ఎక్కువ కుటుంబాలకి ఏదో విధంగా వాళ్ళకి మంచి జరిగిందని, మంచి చేసామని ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తున్నా. ఇప్పుడు ఇది కూడా కోటి ఎనభై లక్షలంటే చిన్న విషయం కాదు. అంత పెద్ద స్థాయిలో, అంత పెద్ద మొత్తంలో మీకు అవకాశం కల్పించారు. ఇంకోటి చెప్పాలంటే ఇప్పుడు రోజువారీ చెప్తూ ఉంటారు అబద్ధాలు మాటలు, అసత్య ప్రచారాలు. మరి ఈ ఊర్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎవరు లేరు, అంతా ఒక ఆయనతోటే పోయింది. ఏం పోయిందో నాకు అర్థం కాదు. ఆయనలో ఆయన అంతకుముందు ఏ పార్టీ మరి నాకు తెలియలేదు. అంతకుముందు మాకు ఏ పార్టీ అనేది మరి అందరికీ తెలుసు. ఎప్పుడు ఆ పార్టీల్లో సీట్లు కావాలని తిరిగాడు. ఇవాళ ఆయన కండవ ఆయనే వేసుకొని, ఆయన కండవ ఆయనే మెల్ల వేసుకొని, ఆ ఎనకొండలు నలుగురిని తీసుకొచ్చి, బాబా మేము భలే చేరేవాడిని, మా జడ్డవారిపాలెం మొత్తం ఏముందంటే మొత్తం వన్ సైడ్ అయిపోయింది, నేనంటే అంత ఆయన అంటే అంత పెద్ద స్థాయిలో ఈ ఊరికి మేలు చేశాడంట. మరి అది మేలు ఏం చేశాడో ప్రజలకు తెలియాలి, మాకైతే తెలియదు. అయితే అలాంటి వాళ్ళ గురించి మాట్లాడటం కూడా ఏంటి ఏ నాకు వినపడలా. పారావారు చెబుతున్నారండి చేస్తాను. పూర్తి స్థాయిలో నేను ఒక మాట చెప్తాను.